प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ఏలేరు జలాశయంలో ప్రాజెక్ట్ చైర్మన్ బసరావు వీరబాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ మత్స్యశాఖ అధికారులతో కలిసి పది లక్షల నాణ్యమైన మేలు జాతి చేప పిల్లలను విడుదల చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ చేప పిల్లల విడుదల ద్వారా స్థానిక మత్స్యకారుల జీవనోపాధిని బలోపేతం చేయడం వారికి స్థిరమైన ఆదాయ మార్గాలను అందించడం వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాయన్నారు జలాశయంలో చేపల పంపకం ద్వారా లేరు పరిసర గ్రామాల్లో ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు కుటుంబాల ఆర్థిక స్వావలంబనకు దోహదపడతాయని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి వారి సామాజిక ఆర్థిక అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉందని ఆధునిక పథకాలు శిక్షణ కార్యక్రమాలు సబ్సిడీ నిధులు అందించి వారి జీవితం మరింత సుస్థిరంగా మారేలా కృషి చేస్తుందని ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ పథకాలను మత్స్యకారులు సక్రమంగా వినియోగించుకుని లబ్ది పొందాలని ప్రతి మత్స్యకారుడు ప్రతి మత్స్యకార కుటుంబం ప్రగతి పథంలో నడవాలని వారి జీవితం సంతోషంగా సమృద్ధిగా ఉండాలని ఎమ్మెల్యే అన్నారు ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ కృష్ణారావు ఏడి లావణ్య ఇన్స్పెక్టర్ రాజేంద్ర ఎఫ్ రామకృష్ణ ఆర్ నూకరాజు ఎంపీడీఓ సూర్యనారాయణ నూకబాబు కూటమి నాయకులు జ్యోతుల పెదబాబు పెంటకోట మోహన్ బుధిరెడ్డి గోపి మోది నారాయణ స్వామి చిక్కాల లక్ష్మణరావు బ్యాంకు రాజు నూకతాటి ఈశ్వరుడు పెంటకోట శ్రీధర్ ధనేకుల భద్రం మైరాల కనకారావు పల్లివేల శ్రీనివాస్ వాగు రాజేష్ రుచి రమేష్ కోణాల వెంకటరమణ వెండ్ర శ్రీను తర్లు వైఎస్ ఎంపీ గారిని వేదిక ప్రోటీన్ అనేది దొరకడానికి కోరుతున్నాం ఐదు ఉన్నటువంటి చేపలు అనేవి లభిస్తావు ಹೇಳ್ಬಳಿ ನಮ್ಮ ಅದೇ ಸ್ವಾಮಿ ಫೋಟೋ ಕೊಟ್ಟು ಕನೋಸ್ತಿತ್ತು ಫೋಟೋ ಕೊಟ್ಟು ವಿಡಿಯೋ నమస్కారం ఈ రోజు ఏలరు జలాశయంలో చేపల విడుదల కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారు మన జేడి గారు కృష్ణారావు గారు అధికారులు మన నాయకులు అందరూ కూడా హాజరయ్యారు చేపల పెంపకాన్ని ప్రోత్సహించాలి మత్స్యకారులు జీవన ప్రమాణాలు పెంపొందించాలని మా కూటమి ప్రభుత్వం ముత్శాఖ ఆధ్వర్యంలో ఈ చేపల పిల్లల విడుదల వారి కార్యక్రమాలని చేపట్టడం జరిగింది నిజంగా ఇది చాలా సంతోషకరం ఎందుకంటే మత్స్యకారులకి వారికి ఆర్థికంగా సామాజికంగా వారిని వృద్ధిలోకి తీసుకురావాలి వారు సులువుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ చేపల వెళ్ళడానికి వారికి బోట్స్ అయితేనే వివిధ సాధనాలైతేనే కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది రుచికారులకి అండగా ఉంటాం అన్నది మా కూటమి ప్రభుత్వం నినాదం ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ చెరువులు అవి వాటిల్లో కూడా ఈ జలాశయం నుంచి చాలా మంది దీని మీద ఈ చేపల వేటకు వెళ్లి ఆధారపడి జీవన వృద్ధిని చేసుకోవడం జరుగుతుంది దీనికి ప్రోత్సహిస్తూ ఈ శాఖ వారు నృత్య శాఖ వారు మృత్యకారులకి ఈ సాధనాలు అయితే అంటే టెక్నాలజీని బట్టి ఇప్పుడు ఉన్న టెక్నికల్ని బట్టి టెక్నాలజీని బట్టి కూడా వెహికల్స్ ని బోట్స్ ని ఈ టూ వీలర్స్ ని వీటిలన్నిటిని కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది వీటి అన్నిటిని ఉపయోగించుకుని రుచికారులు అందరూ కూడా వారి వృత్తిని అభివృద్ధిలోకి తీసుకుని వారి జీవన ప్రమాణం పెంచుకుని ఆర్థికంగా సామాజికంగా కూడా వృద్ధిలోకి రావాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఏలేరు జలాశయం అన్నది కూడా ఎంతో మనకు ప్రాముఖ్యత కలిగింది ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇందులో పెరిగిన చేపలు కూడా ఎక్కువ ప్రోటీన్ కు ఉంటాయని అదేవిధంగా రుచిగా కూడా ఉంటాయన్నది మనం ప్రత్యేకించి చెప్పుకునే అవసరం లేదు వీటిలన్నిటినీ కూడా ఈ పిల్లల ఈ రోజు విడుదల చేయడం రాబోయే కాలంలో వీటిని దీన్ని వీరందరినీ కూడా ఈ చేపల వేటకి వెళ్ళినప్పుడు వీటిలన్నిటినీ ఈ వెహికల్స్ అయితేనే ఈ సబ్సిడీ ద్వారా వచ్చే టూ వీలర్స్ అయితే బోట్స్ అయితే వీటిలన్నిటిని ఉపయోగించుకుని వారు మరింతగా ముందుకు వెళ్లాలని అదే విధంగా మనం డిపార్ట్మెంట్ కూడా ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్నాను రుచికారులకి అందుబాటులో ఉంటూ వారికి లైసెన్స్ గురించి అయితేనే వీటిలన్నా కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు వెంటనే స్పందించి వాటిలన్నిటిని కూడా తీర్చి వారికి సహాయంగా ఉండాలని చెప్పి మరొకసారి అధికారులను కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఇది మా కోటమి ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంట్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహాల్ని గట్టిగా కొట్టండి